హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మనం టేస్టీగా ఈజీగా కొబ్బరి పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దామా. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి దానిలోకి శనగపప్పు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం ధనియాలు, ఎనిమిది ఎండుమిర్చిని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చి కొబ్బరి ముక్కల్ని దానిలోకి కొంచెం పసుపుని యాడ్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత బాగా చల్లారాక వీటిని అయితే మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనికి నాలుగు వెల్లుల్లిని, కొంచెం చింతపండుని, అలాగే సాల్ట్ని యాడ్ చేసుకొని కోర్స్గా మిక్సీ పట్టుకుందాము. ఆ తర్వాత ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. నెక్స్ట్ అయితే పోపు పెట్టుకొని మనం రెడీ చేసుకున్నటువంటి కొబ్బరి పచ్చడికి యాడ్ చేసుకుందాము. ఇంతే అండి, మన కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే please like, share and subscribe to our channel. Bye.